Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో నేను వచ్చేసి ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్, ఇది కలెక్టివ్ లవ్ రీడింగ్. ఇది ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు, ఎవరైనా చూడొచ్చు. ఈ వీడియో వచ్చేసి no contact or separation, long distance, wife and husband, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు. సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? రీయూనియన్ రెమెడీస్, మేనిఫెస్టేషన్ సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఓకేనా? So I have mentioned personal reading charges in description also, so you can see. So ఇంకొకటి వచ్చేసి పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్స్కి సంబంధించినవి కాకుండా మీరు జాబ్ ఆర్ కెరియర్స్, బిజినెస్ సంబంధించి, ఫినాన్స్, ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? సో ఈరోజు వీడియో చేద్దాం మనం. ఈరోజు వీడియో వచ్చేసి సో మీ పర్సన్ మరి ఇంకా ఎంతకాలం మీకు దూరంగా ఉండాలనుకుంటున్నారు, అసలు మీకు దూరంగా ఉండాలా, మరి మీ దగ్గరికి రావాలా, ఒకవేళ వస్తే మరి మీకు ఎంత వేగంగా మీ వైపు రావాలనుకుంటున్నారని చూద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో మనం వీడియో స్టార్ట్ చేద్దాం. Oh, Eight of Wands, Ace of Pentacles, the Tower card, Two of Cups, Reunion, the Hierophant, Four of Wands, the Magician, the Moon card, Hanged Man, Depression, Five of Pentacles, Three of Swords, Knight of Cups. Yes, so మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేద్దాం ఒకసారి. ఓకేనా? సో చూడండి, మీ పార్ట్నర్ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి, అంతే. ఎంత తొందరగా మీతో కమ్యూనికేట్ చేయాలనే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాడు. చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. చూసే వ్యూవర్స్ అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, చూసే వ్యూవర్స్ అంటే జనరల్గా ఏంటంటే ఈ రీడింగ్ చూసేటప్పుడు మీ మీ పార్ట్నర్స్ని ఇమాజిన్ చేసుకోండి, ఊహించుకోండి, ఓకేనా? సో మీకు రిజనేట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట అది. సో మీ పార్ట్నరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీతో మీ దగ్గరికి రావాలి, లేదా మీ లేదంటే మీతో కమ్యూనికేషన్ అయినా చేయాలి, మీతో మాట్లాడాలి అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు, ఓకేనా? సో ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఇంకా నేను దూరంగా ఉండలేను, నాకు మీ ఆలోచనలు ఎక్కువ అవుతున్నాయి, నాకు ఫీలింగ్స్ వస్తున్నాయి, నేను ఇంకా దూరంగా ఉండలేను, వేగంగా మీ వైపుకు రావాలి అంటే ఇంకా వేగంగా దూసుకురావడం అంటారు చూడండి, అలా ఉంది మీ పార్ట్నర్ సిచ్యువేషన్. నేను ఆగలేను అంటున్నాడు, చాలా స్పీడ్గా, ఒక ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంకా ర్యాపిడ్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఒక యాక్షన్, ఒక మూమెంట్ అనేది ఈ రిలేషన్షిప్లో తీసుకురావాలి, విక్టరీ సాధించాలి. అంటే మీ పార్ట్నర్లో చాలా మార్పు వచ్చిందండి, ఒక ట్రాన్స్ఫర్మేషన్, ఒక మ్యానిపులేషన్ అనేది జరిగింది. అంటే మిమ్మల్ని అర్థం చేసుకునే సిచ్యువేషన్ వచ్చింది ఇప్పుడు, వీళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు, టైం వచ్చింది అదన్నమాట. అంటే ఒక చేంజ్ అనేది వీళ్ళలో వచ్చిందన్నమాట, ఒక క్విక్ చేంజ్ అన్నమాట ఇది. సో ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలి, ఒక కమిట్మెంట్ తీసుకోవాలి, మీతో ట్రావెల్ చేయాలి, ఒక జర్నీ చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. చూడండి, ఏస్ ఆఫ్ పెంటకల్స్ రెడీగా ఉన్నారు ఆఫర్ పట్టుకొని. సో కొంతమందికి ఏదో న్యూ బిజినెస్ ఆఫర్ కూడా రాబోతుందండి, ఒక ఫైనాన్షియల్ ఆఫ్ ప్రపోజల్ కావచ్చు, ఏదైనా న్యూ డీల్ అయినా అయి ఉండొచ్చు బిజినెస్ సంబంధించి, ఓకేనా? సో ఏంటంటే రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే ఒక సక్సెస్, ఒక సక్సెస్ అంటే ఈ రిలేషన్షిప్లో వెయిట్ చేసి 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 ఉంటారు కదా, రెస్పాన్స్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది, రిజల్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది అనమాట. మీ పార్ట్నర్ ఇప్పుడు రియలైజ్ అయ్యారు. సో మీ పార్ట్నర్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, ఇప్పుడు మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ తీసుకురావాలి అని చెప్పేసి ఒక అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అంటే ఈ రిలేషన్ నాకు కావాలి అనే ఆలోచనలో ఉన్నారు, ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి, ఈ కనెక్షన్ నిలబెట్టుకోవాలి, ఒక ప్రాస్పరిటీ తీసుకురావాలి, ఒక న్యూ కెరియర్, ఒక న్యూ బిగినింగ్, ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది చేయాలి, ఈ అవకాశాన్ని నేను ఉపయోగించుకోవాలి, ఈ అవకాశం నాకు మళ్ళీ రాదు ఇంకా అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే వీళ్ళకి అర్థమవుతుంది, ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థమవుతుంది, ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి, నేను మీ దగ్గరికి రావాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి, ఇంకా నేను మ్యూట్లో ఉండలేను, ఒక న్యూట్రల్గా ఉండలేను అని చెప్పేసి. కొంతమందికి అయితే ఫైనాన్షియల్ ఆపర్చునిటీ కూడా వచ్చే అద్భుతమైన అవకాశం ఏదో రాబోతుంది, యూటిలైజ్ చేసుకోండి. సో రిలేషన్షిప్కి సంబంధించి అయితే ఒక న్యూ ప్రపోజల్ ఏదో జరగబోతుంది. ఇక్కడ మే మెయిన్గా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో రిలేషన్షిప్కి సంబంధించి అయితే ఒక న్యూ బిగినింగ్ ఏదో జరగబోతుంది, ఒక సక్సెస్ అనేది రాబోతుంది. కొంతమంది పార్ట్నర్స్ నేను మారిపోయాను, నాకు ఈ రిలేషన్షిప్ కావాలని కూడా అంటున్నారు.
చూడండి టవర్ కార్డ్, ఏదో breakthrough moment, sudden surprise, sudden miracle, sudden change ఏదో జరగబోతుంది. ఖచ్చితంగా ఏదో సక్సెస్ ఉందండి. సడన్ చేంజ్ అన్నమాట. అంటే ఒక రెవల్యూషన్ అనేది జరిగింది, ఏదో డిజాస్టర్ లాంటిది ఏదో జరగబోతుంది. మీ పార్ట్నర్లో కూడా ఏదో గాఢమైన మార్పు వచ్చిందండి. మ్యానిపులేట్ అయ్యారు చాలా, వీళ్ళని ఎవరో మ్యానిపులేట్ చేశారు, మీ గురించి తెలుసుకున్నారు. మీ పార్ట్నర్ సడన్గా చేంజ్ అయ్యారు. ఏంటి సడన్ చేంజ్ అనేది మీరే ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నారు కదా, అంత చేంజ్ వచ్చింది మీ మీ పార్ట్నర్లో. వేగంగా దూసుకురావాలనుకుంటున్నారు. సో ఇది వచ్చేసి the tower card major arcana fire energy. So spiritual number వచ్చేసి సిక్స్టీన్ ఇది. సో ఇక్కడ ఏంటంటే అసలు మీరే ఒక సడన్ షాకింగ్ గురవుతున్నారు, అసలు ఇంత మార్పు ఏంటి మా పార్ట్నర్లో అని. ఎందుకు మీ గురించి వీళ్ళు తెలుసుకున్నారు, నువ్వు మూవ్ ఆన్ అవ్వకూడదు అని చెప్పేసి. అంటే మీరు ఈ రిలేషన్షిప్లకు సంబంధించి మీరు చేసినటువంటి ఒక త్యాగము, మీరు చే మీరు ఇచ్చినటువంటి ఒక ఇంపార్టెన్స్ ఏంటి అనేది మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళు లోపల కుమిలిపోతున్నారు, ఆహా మీరు ఇంత చేశారా ఈ రిలేషన్షిప్కు సంబంధించి, ఈ కనెక్షన్ కాపాడుకోవడానికి మీరు ఇంత నరకం అనుభవించారా అని చెప్పేసి వీళ్ళకి అర్థమవుతుంది. మీరు గివప్ చేయొద్దు అని అంటున్నారు. ఇప్పుడు ఈ రిలేషన్షిప్ నుంచి మీరు వెళ్ళిపోవద్దు, నేను ఒప్పుకోను, నాకు మీరు కావాలంటున్నారు మీ పార్ట్నరు. మీరు కావాలి, నేను చేంజ్ అయ్యాను, ఇప్పుడు నేను చేంజ్ అయ్యాను, మీరు కావాలంటున్నారు మీ పార్ట్నరు. నాలో ఒక రియలైజేషన్ వచ్చింది, నువ్వు మూవ్ ఆన్ అవ్వద్దు, నేను వస్తున్నా, నీ వైపుకు నేను వస్తున్నాను, ఇప్పుడు నా కోసం మీరు నిలబడాలంటున్నారు మీ పార్ట్నర్. సూపర్. ఇది చేంజ్ ముందే వస్తుంటే బాగుండు కదా మీ పార్ట్నర్లో. చూడండి టూ ఆఫ్ కప్స్, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారండి. మీ ఇద్దరిది కూడా ఒక past life and soulmate connection ఇది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, నా వల్ల కావట్లేదు, ఒక అన్కండిషనల్గా మిమ్మల్ని లవ్ చేస్తున్నాను, I love you చెప్తున్నారు. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పాలంటే I love you చెప్తున్నారు వీళ్ళు. Love, reunion, companion. So మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను, ఒక రీబుల్డ్ కావాలి, ఒక రీయూనియన్ కావాలి, నేను మిమ్మల్ని మిస్ అవుతున్నాను, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, నాకు ఈ కనెక్షన్ కావాలి, ఈ రిలేషన్ కావాలి, నా మీద ఒక మీ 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 పార్ట్నర్ అంటున్నారు మీ మీద ఒక అట్రాక్షన్ ఉంది, ఒక ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, నాకు ఫీలింగ్స్ మీ మీద ఎక్కువ అయిపోతున్నాయి, నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా, I can't control my feelings regarding this relationship అంటున్నారు. ఈ రిలేషన్షిప్కు సంబంధించి మీ పైన ఉన్న ఒక ఫీలింగ్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, మీకు ఒక ప్ర మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను, మీ దగ్గరికి వస్తున్నాను, నేను రెడీగా ఉండమంటున్నాను మీ పార్ట్నర్. రెడీగా ఉండండి మీరు. ఇక చూడండి, మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారు వీళ్ళు. వాళ్ళ మనసు చెప్తుందంట, వాళ్ళ ఇంట్యూషన్, వాళ్ళ మైండ్ మిమ్మల్ని ట్రెడిషనల్గా చేసుకోవాలని చెప్పేసి రెడీగా ఉన్నారు మీ పార్ట్నర్స్ ఇప్పుడు.
సో సొసైటీ ఏమనుకున్నా పర్వాలేదు, రిలీజియన్ డిఫరెంట్గా ఉన్నా పర్వా పర్వాలేదు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, నాకు సంబంధం లేదు. నేను మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి, పెద్దల సమక్షంలోనే పెద్దలను ఒప్పించి, మీ రిలేషన్స్ ఎవరైనా సరే ఎవరైనా సరే మీ పెద్దలను ఒప్పించైనా సరే నేను ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. నాకు ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సంబంధం లేదు, ఇంకా సొసైటీ ఏమనుకున్నా సంబంధం లేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక అప్రూవల్ ఇవ్వాలి, నన్ను క్షమించండి. ఫస్ట్ వచ్చేసి మీ పార్ట్నర్ అంటున్నారు నన్ను క్షమిస్తావా అంటున్నారు, క్షమించేసేయండి మీరు, ఓకేనా? వాళ్ళు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు, మీరు క్షమించేసేయండి, ఓకేనా? సో ఏదైతే పాస్ట్లో ఒక డర్టీ బిహేవియరు ఏదైతే డర్టీ బిహేవియర్ చేశారో మీ పార్ట్నరు మీతోని, వాటన్నిటిని కూడా క్షమించేసేయండి, ఫర్గివ్ చేసేయండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారు కదా, మీ పార్ట్నర్స్ వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని మీ ముందుకు వచ్చినప్పుడు మీరు కూడా క్షమించేసేయండి. ఇది ఒక అవకాశంగా మీరు భావించండి, ఓకేనా? సో వాళ్ళు మీ గురించి తెలుసుకున్నారు కదా, మీ ఓర్పు ఏంటి, మీ పేషెన్స్ ఏంటి, అసలు మీ రియల్ క్యారెక్టర్ ఏంటి, మీ రియల్ బిహేవియర్ ఏంటి, మీ మైండ్ సెట్ ఏంటి అనేది మీ పార్ట్నర్స్కి అర్థమైంది ఇప్పుడు. సో ఎంత రిస్క్ అయినా తీసుకోవడానికి రెడీగా ఉన్నారన్నమాట. రిస్క్ తీసుకొని అయినా సరే, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసైనా, చేంజ్ అయినా సరే, చేంజ్ చేసైనా సరే మీరు కావాలి అంటున్నారు ఇప్పుడు వీళ్ళు. The hierophant major arcana ఇది ఎర్త్ సైన్. సో వీళ్ళు ఏంటంటే ఒకవైపు మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్ను కావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్లో ఒక ఒక స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు. ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, మిమ్మల్ని నన్ను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. చూడండి, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక సెలబ్రేషన్ చేయాలి, ఓకేనా? ఒక హార్మోని అనేది తీసుకురావాలనుకుంటున్నారు మ్యారేజ్ చేసుకొని, ఒక హ్యాపీ ఫ్యామిలీ ఒక హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలి, పిల్లల్ని కలాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, అంటే ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, ఒక ప్రోగ్రెస్ అనేది తీసుకురావాలి. కంప్లీట్గా ఏదేమైనా సరే ఒక మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, అంతే. అదే వచ్చింది హీరోఫెంట్. ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. చూడండి, ఒక యాక్షన్. నేను మీరు ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఎంత కష్టపడ్డారో ఆ కష్టపడ్డ టైంలో ఈ రిలేషన్షిప్ ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలని మీరు కష్టపడ్డ సమయంలో నేను మిమ్మల్ని పట్టించుకోలేదని, మీకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, మీ గురించి ఆలోచించలేదు, మీరు ఏమైపోయినా పర్వాలేదని మీ పార్ట్నర్ అప్పుడు అనుకున్నారు పాస్ట్లో. కానీ మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ వచ్చాయండి, చాలా మార్పు వచ్చాయి. అసలు ఈ మార్పు నిజంగా మీరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు. వీళ్ళు ఇప్పుడు తన శక్తిని అంతా కూడగట్టుకుని మేనిఫెస్ట్ చేస్తున్నారు.
తన ఎనర్జీని పెంచుకున్నారు. తన ఎనర్జీ లెవెల్ని పెంచుకొని మరియు మీతో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలనే ఆలోచనలోకి వచ్చారు వీళ్ళు. ఒక యాక్షన్, ఒక క్రియేషన్, ఒక మేనిఫెస్టేషన్, తన పవర్ ఏంటో తన ఎనర్జీని పెంచుకుంటున్నారు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకుంటున్నారు, మానసిక ధైర్యాన్ని పెంచుకుంటున్నారు, ఒక క్లారిటీ తెచ్చుకున్నారు రిలేషన్షిప్, తన will power కూడా పెంచుకున్నారు. చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు, ఒక అడ్వెంచర్ చేయాలనుకుంటున్నారు, మీతో కన్ఫామ్గా న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచన వీళ్ళు ఉన్నారు. చూడండి, మనసులో బాధపడుతున్నారు, తన మైండ్లో తన మనసులో బాధపడుతున్నారు. మీరు ఈ రిలేషన్షిప్ నుంచి ఎక్కడ వెళ్ళిపోతారో, నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతారో, మళ్ళీ మీరు నన్ను వదిలి వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉంటారేమోనని చెప్పేసి చాలా మానసిక క్షోభ అనుభవిస్తున్నారు. మానసిక ప్రశాంతత లేదు. లిటరల్గా చెప్పాలంటే చాలా బాధపడుతున్నారు, ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నారు వీళ్ళు. సో the moon card, ఇది వాటర్ సైన్, మేజర్ ఆర్కానా. ఇక్కడ ఇది ఏంటంటే, ఇది ఇక్కడ మీన రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారండి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీ మీ పార్ట్నర్కి మీకు మధ్య ఒక ఎమోషనల్ డిస్టెన్స్ అనేది పెరిగిపోయిందండి. హ్యాపీనెస్ అనేది లేదు. అంటే మీరు ఇచ్చిన హ్యాపీ, మీరు ఎంతో హ్యాపీనెస్ ఇచ్చారు, ఎంతో కేరింగ్ ఎమోషన్, ఎంతో అంటే ఏ సిచ్యువేషన్ అయినా సరే, ఎంత టఫ్ సిచ్యువేషన్ అయినా, ఎంత హార్డ్ సిచ్యువేషన్ అయినా సరే, మీరు మీ పార్ట్నర్కి ఇచ్చిన లవ్ మీ పార్ట్నర్ మీకు ఇవ్వలేకపో, అంటే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటారు కదా, ఇవ్వలేరు. మీరు ఎప్పుడైనా సరే అది హ్యాపీ మూమెంట్ అయినా, అది సాడ్ సిచ్యువేషన్ అయినా, బ్యాడ్ సిచ్యువేషన్ అయినా మీరు మీ పార్ట్నర్తో షేర్ చేసుకున్నారు. కానీ మీ పార్ట్నర్ నుంచి ఎట్లాంటి రిప్లై లేదు. ఏదో చూసి చూడనట్టుగా ఉన్నారు అంతే. ఏదో ఉన్నామా అంటే ఉన్నామా అన్నట్టుగా ఉన్నారు రిలేషన్షిప్లో. ఆ విషయాన్ని తలుసుకొని ఇప్పుడు మీరు బాధపడుతున్నారు. సో అదే మానసిక క్షోభ ఇప్పుడు మీ పార్ట్నర్ అనుభవిస్తున్నారు. అయ్యో మా మా మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చినప్పుడు మీ పార్ట్నర్ ఇవ్వలే, తను ఇవ్వలేక ఇవ్వలేదని చెప్పేసి మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ ఒక మానసిక క్షోభను అనుభవిస్తున్నారు, నరక అనుభవిస్తున్నారు. వీళ్ళు తలకిందులుగా తపస్సు చేస్తున్నారు, డిప్రెషన్కి లోనవుతున్నారు, రిగ్రెషన్, గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు తన ప్రతి ఆలోచనలో మీరే ఉన్నారు. ఆహా, మీరు నిజం చెప్పాలంటే మీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు, నా మనసులో మీ స్థానాన్ని ఎవరు దక్కించుకోలేరు, ఎవరు రీప్లేస్ చేయలేరు అని చెప్పేసి ఇప్పుడు మీ పార్ట్నర్ లిటరల్గా బాధపడుతున్నారు. మీరు ఒక రిలయబుల్ పర్సన్, ఒక ట్రస్ట్ వర్తి పర్సన్, ఒక ఒక జెంటిల్మెన్ టైప్ అన్నమాట మీరు మీ పార్ట్నర్ దృష్టిలో ఇప్పుడు మీరు కావాలంటున్నారు. చూడండి, డిప్రెషన్, ఏం చేయాలో అర్థం కావట్లే, హ్యాంగ్డ్ మ్యాన్, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. ఇంకా నేను ఆలస్యం చేయలేను, ఈ రిలేషన్షిప్లో ఇంకా నేను వెయిట్ చేయలేను, ఇంకా ఇండెసిషన్గా ఇండెసిషన్గా నేను ఉండలేను, ఇంకా ఇంకా నా నేను నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, ఇంకా ఈ బాధను నేను అనుభవించలేను. ఇంకా నేను ఇంకా మీకు సరెండర్ అయిపోతాను, నా వల్ల కావట్లేదు, ఖచ్చితంగా మీకు సరెండర్ అయిపోతున్నాను, మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నాను, తప్పకుండా మీ దగ్గరికి రావాలి, నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను అంటున్నారు. చూడండి, మొత్తం లాస్ ఫీల్ అవుతున్నారు. చాలా నీలాంటి ఒక ప్రేమను, మీలాంటి ఒక డిజర్వ్ లవ్కి నేను అర్హుడిని కాదు, నువ్వు చూపినంత డిజర్వ్ లవ్ నేను నేను ఇవ్వలేదు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, ఈ రిలేషన్షిప్ నేను ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నాను అని మీ పార్ట్నర్ అంటున్నారు. మీ పార్ట్నర్ ఇప్పుడు చూడండి, ఎమోషనల్ లాస్, మిమ్మల్ని కోల్పోయారు, ఫైనాన్షియల్గా లాస్ అయిపోయింది, ఆర్థికంగా చాలా కోల్పోయారు, చాలా గ్రీఫ్ గ్రీఫ్ ఫీల్ అవుతున్నారు, లాస్ ఫీల్ అవుతున్నారు, ఫైనాన్షియల్ లాస్, ఒక ల్యాక్ ఆఫ్ మైండ్ సెట్ అనమాట, ఐసోలేషన్ అంటారు కదా, అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా వరీస్ ఉన్నాయి, చాలా ఒక పోవర్టీలోకి, ఒక డిప్రెషన్లో పడిపోయారు. ఏం చేయాలో అర్థం కాక ఒంటరిగా బాధపడుతున్నారు. లిటరల్గా చెప్పాలంటే ఒంటరిగా మిగిలిపోయారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ వాల్యూ తెలిసింది వీళ్ళకి. ఇప్పుడు అన్నీ కోల్పోయాక మీ పార్ట్నర్కి మీ వాల్యూ తెలిసి వచ్చింది. మీరు ఉన్నప్పుడు వీళ్ళకి మీ వాల్యూ తెలియలేదు, అదే కనిపిస్తుంది ఇక్కడ. చూడండి, heart break situation, heart break అయింది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది కొంతమంది పార్ట్నర్స్లో. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపించింది. So third break third party సిచ్యువేషన్లో ఉంటూ వీళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ గురయ్యారు, చాలా సఫర్ అవుతున్నారు, ఒక పెయిన్, నరకం అనుభవిస్తున్నారు వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఎప్పుడెప్పుడు థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోదాం అనే ఆలోచనలో ఉన్నారు. ఎమోషనల్ పెయిన్, ఎమోషనల్ హ్యాపీనెస్ లేదు, ఒక క్లారిటీ లేదు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. సారు అంటారు కదా, అది డివర్స్ తీసుకోవాలనుకుంటున్నారు. లిటరల్గా లీగల్ లీగల్గా డివర్స్ తీసుకోవాలనుకుంటున్నారు వీళ్ళు. డిప్రెషన్ ఉంది, హార్ట్ బ్రేక్ అయింది మీ పార్ట్నర్కి. చూడండి, తన మనసులో మీరు తప్ప ఎవరు లేరు, తన మనసులో మిమ్మల్ని తప్ప ఎవరిని ఊహించుకోలేరు, తన మనసులో మీ స్థానాన్ని ఎవరికి ఇవ్వలేరు, ఎవరు రీప్లేస్ చేయలేరు. తన మనసులో మీరే ఉన్నారు, తన ప్రతి ఆలోచన మీరే. తన డీపర్ ఎమోషన్స్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నారు. అంటే ఈ కనెక్షన్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. మీరు వదిలి వెళ్ళొద్దు, మీరు నాకు కావాలి అని మీ పార్ట్నర్ అంటారు. మీరు leave, please don't leave me, నా మనసులో ఉన్న ప్రతి ఒక్క ఎక్స్ప్రెషన్, ప్రతి ఒక్క ఫీలింగ్ మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. Aries, Leo and Sagittarius. ఇప్పుడు ఏంటంటే మీ పార్ట్నర్ ఆల్రెడీ ఇంకా ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారు మీ దగ్గరికి రావడానికి. మీరు కూడా రెడీగా ఉండండి. ఇంకా మీరు చాలా బ్యూటిఫుల్ అని కూడా అంటున్నారు కొంతమంది. హార్ట్ఫుల్గా నిజంగా లవ్ ప్రపోజ్ చేయడానికి, అంటే మనస్ఫూర్తిగా లవ్ ప్రపోజ్ చేయడానికి రెడీగా ఉన్నారు మీకు కొంతమంది పార్ట్నర్స్. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసి కూడా మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు ఇక్కడ. సూపర్. సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం.
సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారు చూడండి. I hope that you can forgive me one day. ఏదో ఒక రోజు మీరు క్షమిస్తారని మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. Sometimes I stay awake thinking about you. ఒక్కొక్కసారి మీ గురించి ఆలోచించినప్పుడల్లా నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను అంటున్నారు. చూడండి, you speak to me through music. ఎప్పుడైనా మ్యూజిక్ వింటున్నప్పుడు మీరే గుర్తొస్తారంట మీ పార్ట్నర్కి. Super, very nice. I'm so attracted to you. ఈ ఒక్క కార్డు చాలు, మీ పార్ట్నర్ మీకు చాలా అట్రాక్ట్ అయ్యారండి మీ అందాన్ని చూసి. Very nice. I look for you everywhere. ప్రతి చోట మిమ్మల్ని చూస్తున్నాను. I left you before you could leave me. నేనే వదిలి వెళ్ళాను, మీరు నా ముఖం మీద ఛీ మీరు వద్దు అని చెప్పకముందే నేనే మిమ్మల్ని వదిలి వెళ్ళాను అన్నారు. కానీ ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు కదా మీ పార్ట్నరు, అవునా? I wonder if you are happy without me. నేను చాలా ఆశ్చర్యానికి గురవుతున్నాను, నేను నేను లేకుండా మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారని మీ పార్ట్నర్ అంటున్నారు. I love you చెప్తున్నారండి మీ partner. So so many things remind me of you. నీ గురించి సంబంధించిన ప్రతి విషయం గుర్తొస్తుంది. I wish I could share my good news with you. చూసారా, మీ పార్ట్నర్ ఏదో మీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు త్వరలోనే. Super, very nice. Okay, so ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మకర రాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మకర రాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Universe please give me accurate guidance. Me పార్ట్నర్ మేషరాశి అయితే చూసారా, మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు. సింహరాశి అయితే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో ధనస్సు రాశి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. అండ్ కర్కాటక రాశి అయితే ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. సో వృశ్చిక రాశి అయితే మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. సో మీన రాశి అయితే ఒక క్లారిటీ తెచ్చుకోవాలనుకుంటున్నారు రిలేషన్షిప్కి సంబంధించి. సో మిథున రాశి అయితే ఎమోషన్ లాస్ ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా దిగులుగా ఉన్నారు. సో తులా రాశి అయితే చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు. సో కుంభరాశి అయితే మీతో కమ్యూనికేషన్ చేయాలి, మీతో మాట్లాడాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళకు, చాలా వేరే ఆలోచనలతో సతమతం అవుతున్నారు. సో కన్యా రాశి అయితే సో ఒక రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు, రిలేషన్షిప్లో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో మకర రాశి అయితే సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఒక financial proposal and love proposal కూడా చేయాలనుకుంటున్నారు వీళ్ళు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.